శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మీ ఇంట్లో విజయభేరి మోగబోతుంది బిడ్డ, ఎవరు అడ్డుకున్నా సరే ఆగదు, నీ సాయి వాక్కు వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి అంటే సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నిన్ను చుట్టుముట్టిన మాయని తొలగిస్తానమ్మా. నిన్ను అంటే నువ్వు కొంతమంది మాటలు విని విసిగి చెంది ఉన్నావు కదా, కోపంలో ఉన్నావు అంటే నిన్ను శాంతపరచడానికి నీ సాయిని ముందుకు వచ్చాను. నీలో ఉన్న సందేహాలు, అనుమానాలన్నీ ఉన్నాయి, అవి తీర్చడం నా బాధ్యత. నేను నీకు ముందుగా నా అంటే నా యొక్క బాధ్యతను తీసుకుని వచ్చాను తల్లి. కొన్ని అనుమానాలు, కొన్ని అపోహలు నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. అందుకే నువ్వు ఆరాటపడుతున్నావు కదా. ఇవన్నీ తెలిపేందుకు ఎవరున్నారని నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. మరి నిదర్శనాలు నీకు జరుగుతున్నాయి కూడా. నీ జీవితంలో ఎవరిని నమ్మాలి, ఎవరి దగ్గర ఎలా ఉండాలి అని నువ్వు ఎప్పుడు కూడా నిన్ను మార్చుకోమ్మా. నీ బాబా ఈరోజు అందుకే నీ ముందుకు వచ్చాను. అసలు నీ చుట్టూ ఏం జరుగుతుంది, నీకు నచ్చింది జరిగినప్పుడు ఏం చేస్తున్నారని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఎందుకంటే బిడ్డ, పుట్టుకతోనే తెలివిగల వారివి నువ్వే కాబట్టి. అవును బిడ్డ, ఈ సాయి భక్తుడువైన నువ్వు, ఈ సాయి బిడ్డవైన నువ్వు నిజంగానే తెలివిగలవాడివి. ఎలాంటి సందర్భంలో అయినా సరే ఎవరైనా సరే సమాధానం కొన్ని సమయంలో కొన్ని సందర్భాల్లో చేజాటిపోతుంది. ఇప్పుడు నువ్వు ఆ సందర్భం కూడా, నీకొచ్చిన సందర్భం కూడా అలాంటిదే బిడ్డ. ఈ సందర్భాన్ని నువ్వు గుర్తుంచుకొని నడుచుకో. ఎలాంటి వ్యతిరేక పనిని కూడా చేయవద్దు. నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. నిన్ను విమర్శించే వారందరినీ కూడా నీ గురించి నిరూపించాల్సిన అవసరమే లేదు. ఇక అన్నింటినీ కూడా మందు మౌనం కాబట్టి నువ్వు మౌనంగా ఉండు. ఆ మందుని ఉపయోగించు. మౌనంగా ఉంటే అన్నీ సర్దుకుంటాయి. నీ విజయాన్ని వాకి అంటే నీ విజయాన్ని బదులుగా నీవు నీ చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర నీ కోపాన్ని అస్సలు చూపించవద్దు. కొన్ని అధికమైన మాటలతో నువ్వు చూపించవచ్చు. అలాంటప్పుడు నువ్వు మౌనంగా ఉండడమే మంచిది బిడ్డ. మౌనంగా ఉంటే వాళ్ళకంటే గొప్ప స్థానాన్ని నువ్వు పొందుతావు. ఇప్పుడు నీకు ఏది సరైనది, ఏది నీకు ఉత్తమమైనది అనిపిస్తుందో అదే ఆలోచించు. మౌనమే కదా అసలు. అసలు ఎవరు ఏం మాట్లాడినా సరే నీ దారిలో నువ్వు వెళ్తూ ఉండు. నీ మీద నీకు నమ్మకం ఉంచుకో చాలు తల్లి. నీకోసం మీ బాబా యొక్క ద్వారకామాయి ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటుంది. అన్నీ నేను గమనిస్తూనే ఉంటానమ్మా.
జీవితంలో గట్టిగా పోరాడు. ఎవరిని పక్కన పెట్టాలని అనుకోవద్దు. అస్సలు మాట్లాడకు. వాళ్ళు చేశారని అస్సలు అనుకోవద్దమ్మా. వాళ్ళు చేసిన దానికి వాళ్ళ వాళ్ళ కర్మ ఫలితాలే వాళ్ళు అనుభవిస్తారు. మళ్ళీ వారి గురించి నువ్వు బాధపడ్డం ఎందుకు చెప్పు? మళ్ళీ వాళ్ళని బాధ పెడితే వాళ్ళకి నీకు తేడా ఏంటి? ఎవరి కర్మలకు ఫలితం వాళ్ళే అనుభవిస్తారు కదా. నువ్వు ఎలాంటి సందర్భంలో కూడా కర్మలను నీ వశం కానివ్వద్దు. నీ సాయి మీద నమ్మకముంచు, అంతే చాలు తల్లి. నువ్వు ఎందుకోసమైతే ఆరాటపడుతున్నావో నీ యొక్క వేదనలన్నిటి గురించి కూడా బాబా నీ కష్టం అలాగే నీ అప్పుల బాధనన్నింటినీ కూడా నేను విడుదల చేస్తానమ్మా. నువ్వు లోపల ఏం బాధపడుతున్నావో నాకు తెలుసమ్మా. మరి పైకి బాధపడకుండా మామూలుగా ఉంటున్నావని ఎలా చెప్తావు చెప్పు? నీ బాధ నీ తండ్రికి తెలియకుండా ఉంటుందా? ఇప్పుడు నువ్వు కర్మను అనుభవించే కాలమని గుర్తుపెట్టుకో. వీటన్నిటికీ కూడా నువ్వు మంచి అంటే అతి త్వరలోనే దూరం అవుతున్నటువంటి సంతోషాన్నంతా నీ జీవితంలో నువ్వు కోరింది నీకు చేరే కాలం నీకు దగ్గరగా వచ్చేసిందమ్మా. ఏదైతే నిన్ను బాధ పెడుతుందో దానికి పదింతలు ఆనందపడేలా చేస్తాను. దిగులు పడద్దు. ఏదైనా సరే ధైర్యంగా ఎదుర్కొని పోరాడు. నీ కోరికను తీరుస్తాను. నీ యొక్క మంచి అంటే ఎప్పుడు కూడా నేను కాపలాగా ఉంటానమ్మా. ఎందుకమ్మా అనవసరంగా బాధపడుతున్నా చెప్పు? నిన్ను కొద్దిగా కదిలించి అలాగే నీ ఆలోచనలు బలప బలపరచడానికి ఈరోజు ఈ మాటలన్నీ చెప్తున్నాను. ఎలాంటి సమస్యకైనా పరిష్కారం ఉంటుంది కదా, ఆ నమ్మకంతో ఉండు చాలు. ఎదురు నిలబడు. ఎప్పుడు కూడా అన్నీ సద్దుమణుగవుతాయి. అన్నిటినీ తట్టుకుంటాను. ఏమైనా సరే చూసుకుంటానమ్మా. ఎదురించి నిలబడు, ప్రయత్నం చెయ్యు, విజయం నీదే అవుతుంది. అవును తల్లి, భవిష్యత్తుకు కావలసినవన్నీ కూడా నీ యొక్క పనులు ఒక్కొక్కటిగా నేను పూర్తి చేస్తూ వస్తున్నాను. నువ్వు నా దగ్గర అడిగింది, నువ్వు కోరింది నా పూర్తి ఆశీర్వాదంతో నీకు అందిస్తాను. ఇది నీ సాయి సత్యవాక్కుని గుర్తుపెట్టుకో తల్లి. నీ సాయి సత్యవాక్కు జరిగే తీరుతుంది. నువ్వు మనస్ఫూర్తిగా నమ్ముతావు కాబట్టి నీ సాయి సత్యవాక్కు నువ్వు మనస్ఫూర్తిగా ఆనందంగా స్వీకరించు. ఇక నువ్వు జీవితాంతం సంతోషంగా ఉంటావు. చూడమ్మా, ఏదున్నా సరే నీకు ఆపద కలిగించేది నీకు దగ్గర రానివ్వకుండా నేను అడ్డు వేస్తాను తల్లి. నీ సాయి నేనుండగా నీకు భయం ఎందుకు చెప్పు? దేనికి భయపడకు. నీ బాబాని నీకు తోడున్నాను కదా. నీ సాయి మాటలు విన్నావు కదా. మనసు కాస్త కుదుట పడిందా, బలపడింది కదమ్మా. ఇక నువ్వు చేసే పనిలో నువ్వు గట్టిగా నమ్మకం కలిగి నువ్వు చేయాలన్న తపన ఎక్కువగా నీలో పెరిగింది కదా. నిజమే తల్లి. కాబట్టి లే, నీ బలంతోనే నీ పట్టుదలతోనే నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో అదే చెయ్యు. నా మీద నమ్మకంతో ఉన్నావు కదా. ఇక నీకు పూర్తి శక్తినంతా కూడా దారపోస్తున్నాను. నీ కుటుంబ సభ్యులు ఆనందంగా ఉండేలా నేను దీవిస్తాను. సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మనందరికీ కూడా అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.